ప్రేమగల తండ్రి, దయగల దేవ, ఆశీర్వదించండి, మేలు చేయండి, మహిమ పొందండి. కొద్ది నిమిషాల వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం. మీ ఆత్మచేత ముద్రించండి, గ్రహించుకునే హృదయం, హత్తుకునే మనసును మాకు ఇవ్వండి, వివరించే ఆత్మజ్ఞానం నాకు దయచేయండి. కొద్ది నిమిషాలు మా మధ్యన మీరు ఉండండి. యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చిన్న మాట ఇది. మానవులు దేని ద్వారా బాధల్లో ఉన్నవాళ్ళు కానీ, కష్టాల్లో ఉన్నవారు కానీ, శ్రమల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, రోగాల్లో దేని ద్వారా నెమ్మది పొందగలరు అనే విషయాన్ని మనం కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి తొందర తొందరగా చూసుకుందాం, ఇది కొంచెం పెద్దదే కానీ కనుక నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనంలో ఒక మంచి మాట ఉంది.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది,
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో నెమ్మదినిచ్చేది ఏంటంటే మానవుని యొక్క బాధల్లో నెమ్మది ఇచ్చే దేవుని వాక్యమే.
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగజేయును.
నువ్వే బాధలో ఉన్నా సరే వాక్యం చదువుకో, నీకు ధైర్యం పుడుతుంది, ఓదార్పు పుడుతుంది, నీ జీవితానికి నెమ్మదినిస్తుంది, నీ జీవితానికి నెమ్మది దయచేస్తుంది దేవుని వాక్యం. కనుక నువ్వు నెమ్మది లేకుండా ఉంటున్నావంటే వెళ్ళు వాక్యం దగ్గరికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడతాడు, నీ జీవితానికి నెమ్మది పొందుతావు నువ్వు. కనుక మనము దేవుని వాక్యము నెమ్మదినిస్తుంది. ఆ వాక్యమును ధ్యానించినప్పుడు మనం నెమ్మది పొందుతాం. చూడండి, మరలా ఇంకో మాట అంటాడు, మనం ఆయన యందు నమ్మకం ఉంచుట ద్వారా హృదయపూర్వకంగా నమ్మినట్లయితే నెమ్మది పొందుతాం. కీర్తన ఇరవై ఎనిమిది ఏడులో
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయము కలిగెను.
ఆ ఆ ఆయన యందు నమ్ముకుంచాలి హృదయపూర్వకంగా. ఆయన యందు నమ్ముకున్నట్లయితే నీకు నెమ్మది దొరుకుతుంది. ఆయన యందు నమ్మికొంచని వాళ్ళు అనేక మంది ఏదో కష్టం వచ్చినప్పుడు నమ్ముకుంటారు, మళ్ళీ విడిచిపెడతారు. కానీ హృదయపూర్వకంగా నమ్ముకుంటున్నావా? కష్టమో నష్టమో బాధో శ్రమో శోధనో మరి ఏదో నాకు నేను నమ్ముకున్నాను, ఆయన యందు నాకు మరణమో జీవమో అని జీవించే జీవితాలకి మాత్రమే ఆయన వారి బ్రతులకి నెమ్మదినిస్తాడు ఆయన. కనుక ఆయన యందు నిరీక్షణ ఉంచి ఉండాలి. నిరీక్షణ అంటే కనిపెట్టుకోవటం. నిరీక్షణ అంటే ఆయన రాకడ కొరకే కాదు, ఆయన రాకడ కొరకే కాదు, ఆయన రాకడ కొరకే కాదండి. ఆయన యందు నిరీక్షణ, ఆయన్ను పొందపోతున్నావు చూసావు నువ్వు మేలులు, ఆయన ద్వారా ఏ నెమ్మదిని సమాధానాన్ని నువ్వు కోరుకుంటున్నావో అది ఆయన ద్వారా సాధ్యమని దాని కొరకు కనిపెట్టు. సమయం చూడు, ఇవాళ కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, కానీ కనిపెడితే దేవుడు నిన్ను నీ యొక్క నిరీక్షణను వ్యర్థపరచడు. చాలా మంది కూడా కొన్ని రోజులు నమ్ముకుంటారు, ఏమి కాకపోతే ఆ ఏమి కాదు అనుకుంటారు. కనుక కీర్తన నలభై రెండు పదకొండులో చూడండి,
నా ప్రాణము
నా ప్రాణమా నీవేళ కుంగి ఉన్నావు,
నీవేళ నాలో నీవేళ తొందరపడుచున్నావు?
ఆ తొందరపడిపోతాం మనం. ఆ
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
ఆ
ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు.
ఆ అది
ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
కనుక ఆయన మీద నిరీక్షణ కలిగిన వాళ్ళు నెమ్మది పొందుతారండి. నిరీక్షణ లేని వాళ్ళు, మరి దుడుకుతనం కలిగిన వాళ్ళు నెమ్మది పొందలేరు. నిరీక్షణ ద్వారా నెమ్మది వస్తుంది. ఆయనకి మోకరించి ప్రార్థన చేయాలి, నెమ్మది వస్తుంది. ఆయన సన్నిధిలో నీకు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. నలభై రెండు పదకొండు అదే మాట అంటుంది.
నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
స్తుతించదను. అది ఆ మాట గురించి చదివించాం. మరలా ఆయన యందు నమ్మకం ఉంచిన వాళ్ళు స్తుతింతారు, మోకరిస్తే ప్రార్థన చేస్తారు. కనుక దేవుడు మేలు చేస్తాడు తప్పుకోకుండా. కనుక అటువంటి స్థితి దేవుని ద్వారా ఆదరణ పొందుతాం. ఆదరణ పొందాలి. ఆదరణ నెమ్మదినిస్తుంది. ఆదరణ నెమ్మదినిస్తుంది. ఆదరణ. కీర్తన తొంభై నాలుగు పంతొమ్మిది.
నా అంతరాత్మ నన్ను విచారము చేయుచుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయును.
ఆ ఆయన ఆదరణ, ఆయన ఆదరించే దేవుడు, ఆదరించే దేవుడు. కీర్తన మరి కొరింథీయులకు రెండో పత్రిక మూడులో ఆదరణ కర్త అని ఉన్నది. ఆయన ఆదరించే దేవుడు, ఆదరణ కర్తగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆదరణ కర్తగా వచ్చాడు. నిన్ను ఆదరిస్తాడు, దాంతో నీకు నెమ్మది దొరుకుతుంది. నువ్వు ఆదరణ కావాలి, ఆదరణ లేకుండా ఉన్నావు అంటే నీకు నెమ్మది లేదనమాట. ఆదరింప ఆదరింపజేసేవాడు ఆయనే, ఆదరించేవాడు ఆయనే. ఇంకా మరి ఇర్మియా పదిహేను పదిహేను పదహారు.
యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది.
ఉమ్ ఉమ్
నన్ను జ్ఞాపకం చేసుకొనుము, నన్ను దర్శించుము.
ఉమ్ ఉమ్
నన్ను హింసించు వారికి నా కొరకై ప్రతిదండన చేయుము.
ఉమ్
నీవు దీర్ఘశాంతి కలిగిన వాడివై నన్ను కొనిపోకుము.
ఉమ్ ఉమ్
నీ నిమిత్తము నాకు నింద వచ్చియున్నదని తెలుసుకొనుము.
ఆ దేవుని నిమిత్తం నింద వచ్చిందంటే నెమ్మది లేకుండా జీవిస్తున్నాడు. కనుక కనుక చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక లోక సంబంధమైన శిక్షను అభ్యాసము, శిక్షణ మరి అభ్యాసము నెమ్మదినిస్తుంది. దేవుని శిక్షను మనం గ్రహించాలి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అవి మనం అనుభవించాలి. అనుభవిస్తే దేవుడు దాంట్లోనే మీకు నెమ్మదిస్తాడు. రోమా పత్రికలో అంటాడు, హెబ్రీ పత్రికలో అంటాడు చూడు, పన్నెండు అధ్యాయం పదకొండు పన్నెండు.
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడినవి గాని సంతోషకరముగా అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి యొక్క సమాధానకరమైన ఫలమిచ్చును.
ఉమ్ ఉమ్ ఆ ఉమ్, ఉమ్, ఆ. అది కనుక అది నెమ్మదినిస్తుంది. అభ్యాసం చేసుకోవాలి, కష్టాలకు అలవాటు పడిపోవాలి, కష్టాలని అభ్యాసం చేయాలి. మరి కనుక ఇంకొక మాట ఏమంటాడు తెలుసా? మరి రోమపత్రిక ఎనిమిది పన్నెండు, ఇంకా నాలుగు మాటలు ఉన్నాయి, చదివేసుకుందాం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి
ఉమ్,
శరీరానుసారముగా ప్రవర్తించుటకు
ఉమ్,
మనము శరీరమును రుణస్థులము కాము.
మనము శరీర
ఉమ్,
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు.
ఉమ్, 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 ఉమ్. జీవించెదరు, నెమ్మదితో జీవించెదరు, శరీర క్రియలు లేకుండా ఉండాలి. కనుక ఇంకొకటి ఏంటంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగు.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును, మరణము ఇంక ఉండదు, దుఃఖమైనను ఏడుపును
ఉమ్, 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 ఉమ్,
ఏడుపైనను
ఏడుపైనను
ఉమ్,
వేదన
వేదనైనను ఇంక ఉండదు.
ఉమ్. ఆ కనుక ఆయన సమస్తాన్ని తీసివేస్తాడు, దుఃఖం ఏడుపు ఉండదు. ఆయన లోకంలోకి ఇస్తాడు, లేకుండా చేస్తాడు. ఫిలిప్పీ పత్రికలు అంటాడు, ఈ ఆలోచన నాలుగో అధ్యాయం నాలుగో వచనము ఆరు, ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుచున్నాను, ఆనందించుడి. ఈ కథనము సకల జనులకు తెలియబడనీయుడి.
ఆ ఆ
ప్రభువు సమీపంగా ఉన్నాడు.
ఆ
దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఆ ఆ ఆ అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము నెమ్మది మీ హృదయములకు మీ తలంపులకు యేసుక్రీస్తు వల్ల దొరుకుతుందని చెప్తున్నాడు.
అప్పుడు సమస్త జ్ఞానము యేసుక్రీస్తు వల్ల
కనుక గమనిందాం, మనం ఈ మాటలు గుర్తు చేసుకుందాం. కనుక ఇంకొక మాట రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది.
దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి జరుగుతున్నాయని
ఉమ్, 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 ఉమ్. సమస్తమును సమకూర్చి నెమ్మది కలగటానికి, మేలు కలగటానికి సమస్తము సమకూర్చి జరుగుతున్నాయని ఎరుగుదాం. మొదటి కొరింథీ పది పదమూడు.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన
ఆ తప్ప మనకేదైనా సంభవించలేదు. దేవుడు నమ్మదగినవాడు. నమ్మదగిన దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే మనకు తప్పకోకుండా నెమ్మది పొందుతాం. ఆఖరిది యెషయా గ్రంథం ఒకటి ఎనిమిది. యోసేయ, యెషయా కాదు ఓసేయ,
లోరుహామా
ఓసే కాదు యెహోషువ, యెహోషువ ద్వితీయోపదేశ కాండం తర్వాత.
ఆ ధర్మశాస్త్ర గ్రంథములు నీవు బోధింపక తప్పిపోకూడదు.
ఆ
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
ఆ ఆ ఆ. ఆ. ఆ.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా.
ఆ.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము.
దిగులు పడకుము, జడియకుము.
ఆ.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
ఆ. తోడయ్యుండి నెమ్మది దయచేయండి. కనుక మనం ఈ పదమూడు మాటలు నేర్చుకున్నాం. కొంచెం వివరించడానికి సమయం లేదు కానీ మరి అయినప్పటికీ మరి దేవుడు మానవుడు దేని ద్వారా తన బాధల్లో నెమ్మది పొందుతాడు, తనకున్న కష్టాల్లో తనకు ఓదార్పు లేని నిస్పృహ స్థితిలో పొందుతాడంటే దేవుని వాక్యము ద్వారా, దేవుని ధ్యానించడం, దేవుని ప్రార్థించటం, దేవుని విశ్వసించటం వల్ల, నిరీక్షణ కలిగి ఉండటం వల్ల, శ్రమల్లో అనుభవించటం వలన అనేక విషయాల ద్వారా మరి మానవుడు దేవుని మాటల ద్వారా కూడా నెమ్మది పొందుతాడు. అట్టి మాటలు మరి ధన్యత పొంది మరి మీరు కూడా మరి చూస్తున్న మీరు కూడా మరి బైబిల్ చదివి దాన్ని మీరు అర్థం చేసుకున్న వాటి ప్రకారం జీవించినట్లయితే దేవుడు ఆ ధన్యత మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.